ఇది చాలా ముఖ్యమైన విషయం. school reopening అనేది పిల్లలు ఒక నెల నెల పదిహేను రోజులు హాలిడేస్లో వెళ్ళిన పిల్లలు, హాలిడేస్లో వెళ్ళిన పిల్లలు రకరకాల పిల్లలు, ఒక రకమైన పిల్లలు కాదు వీళ్ళు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కొందరైతే, కొందరు ప్రభుత్వ స్కూల్కి వెళ్ళే పిల్లలు కొందరైతే, వాళ్ళు కూడా ఒక ఉత్సాహంగా ఎదురు చూస్తున్న దశ ఇది. school ఓపెన్ కావడము అంటేనే ఒక you know looking forward, నా స్కూల్కి పోవాలి నేను అని చెప్పే ఒక దశ.
హ్మ్.
ఆ దశలో రెండు మూడు రకాల అంశాలు ఉన్నాయి. ఒకటి, ఆ school నుంచి ఇంకో స్కూల్కి వెళ్తుంటారు. ఆ ఐదో తరగతి అయిపోతుంది, ఏ స్కూల్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే ఒక ఆతృత, అదొక ఆతృత కూడా ఉంటుంది స్కూల్లో. ఆ పిల్లలకు వేరే రకమైన ఆతృత. అదే స్కూల్కి వెళ్ళే పిల్లలకు నెక్స్ట్ తరగతి గదిలోకి వెళ్ళాలి కాబట్టి నెక్స్ట్ తరగతి ఎవరుంటారు, టీచర్ ఎవరుంటారు, అదొక అదొక ఆతృత. మూడోది, ప్రైవేట్ school పిల్లలు ప్రైవేట్ స్కూల్కు వెళ్ళడానికి వాళ్ళ సంసిద్ధత, వాళ్ళ ట్రాన్స్పోర్టు, వాళ్ళ ఆటో డ్రైవర్ పోయిన వాడు మారి ఉంటాడు, ఈసారి కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు. వీళ్ళు తల్లిదండ్రుల ఒకవైపు ఏమో తల్లిదండ్రులది ఒక ఆదృత ఉంటుంది, తల్లిదండ్రులకు ఒక ఆలోచన ఉంటుంది, ఏం చేయాలి, ఏంటి, పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి, యూనిఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇటువంటివన్నీ ఒక ఎత్తు అయితే, ప్రభుత్వ పాఠశాలకు వచ్చే పిల్లలకు ఇంకా కొంచెం అదనంగా ఒక ఆవేదన ఒకసారి వస్తుంటుంది, ఉత్సాహం ఉంటుంది.
హ్మ్.
ఆ ఉత్సాహంలో ఒకటి ప్రధానంగా ఏంటంటే, కొంతమంది పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళతో పాటు మిస్ అయి ఉంటారు, వస్తుండ్రో రారో తెలియదు కొంతమంది.
హ్మ్.
ఆడపిల్లల విషయంలో అయితే ఎయిత్ నైన్త్ టెన్త్ ఆ ప్రాంతంలో కొన్ని కొన్నిసార్లు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి, అది మనము చెప్పుకోవాలి, అక్కడక్కడ అవుతాయి. కానీ ఒక school నుంచి ఒక చైల్డ్ ఫ్రెండ్ మిస్ అవుతుంది కదా అనేది ఒకటి. కొన్ని కొన్నిసార్లు వలసలు వెళ్తారు కుటుంబాలు. ఆ వలసలు వెళ్ళినప్పుడు ఆ పిల్లలు వస్తారా రారా అనేది ఆ పిల్లలకు ఒక ఆదృత, అయ్యో మా school ఓపెన్ అవుతుంది, మరి మా అమ్మ నాయన ఇంకా వలసల్లో ఉన్నారు అనేది ఇంకొక ఆతృత. సో ఇంకో రెండో ఇంకొక అంశం ఏంటంటే, పర్మనెంట్గా వలసలకు వెళ్తారు, గ్రామాల నుంచి పట్టణాలకు వస్తారు. ఆ పట్టణాలకు వచ్చినప్పుడు ఆ పిల్లల లోపల ఊర్లో స్కూల్కి వెళ్ళడం ఒక ఎత్తు అయితే, పట్టణంలో ఏ స్కూల్కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము, ఎట్లా ఉంటుంది school, ఇదంతా ఒక అయోమయ ప్రపంచంలోకి అడుగు పెడుతుంటారు.
హ్మ్.
సో ఓవరాల్గా చూసినప్పుడు పిల్లలు ఈ ఎండాకాలంలో నుంచి, ఎండాకాలం సెలవుల నుంచి ఒక కొత్త విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్నప్పుడు వివిధ రకాలైన అంశాలతో పిల్లల దృక్పథం నుంచి కనుక మన వ్యవస్థలు చూడాల్సిన అవసరం ఉంది. పిల్లల దృక్పథం నుంచి ఎందుకంటున్నా అంటే ఒక గ్రూపు కొత్తగా స్కూల్కి వస్తారు, ఒకటో తరగతి వాళ్ళు, వాన్ పరేషాన్ వానికి.
హ్మ్. <chuckles>
ఆ పిల్లలు అసలు school ఇంట్లో ఒక స్వేచ్ఛ వాతావరణంలో ఉన్న పిల్లలు ఆ స్వేచ్ఛ నుంచి ఒక స్ట్రక్చర్డ్ వాతావరణంలోకి రావాల్సి వస్తుంది. వాన్ కన్ఫ్యూజన్, అరే ఇట్లా ఇంత ఇంత కంట్రోల్ ఏందబ్బా అనేది ఒక కన్ఫ్యూజన్. మొదటి రోజు నుంచే కన్ఫ్యూజన్ అవుతుంది. ప్రేయర్లో నిలబడాలి అదంతా లేదు కదా, అటువంటి పిల్లలది ఒకటి. సో ఈ ఈ విధంగా మనము చూస్తే ఇంకొక గ్రూప్ ఉంటుంది. అది ఎండాకాలంలో వాళ్ళ అక్క పిల్లలతోని అన్న పిల్లలతోని ఆడుకొని పాడుకొని చాలా ఎంజాయ్ ఉంటుంది. కొంచెం school అనగానే అబ్బా మళ్ళా స్కూలా అనే ఒక ఒక ఆలోచన.
<chuckles>
ఎంతైనా వాళ్ళ సిబ్లింగ్స్ ఉంటారు, సమ్మర్ కాబట్టి వాళ్ళ అక్కలు వస్తారు ఊర్లలో, తల్లిగారింటికి వస్తారు జనరల్గా. వాళ్ళ పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి తల్లిగారింటికి వస్తారు. అంత పిల్లలు ఒక ఒక వాతావరణం, పండుగ వాతావరణం ఉంటుంది. సో అటువంటి ఇవన్నిటినీ ఒక స్కూల్గా ఎలా దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది.
హ్మ్.
పిల్లలు అంటే సమానం, అందరూ పిల్లలు ఒక హోమోజెనిక్ గ్రూప్ కాదు. ఇటువంటి రకరకాల పిల్లలు మన స్కూల్కు రాబోతున్నారు. సెలవుల్లో ఇటువంటి ఎక్స్పోజర్ అయి ఉంటుంది. కొంతమంది పని చేసి ఉంటారు, సమ్మర్ కాబట్టి ఇంట్లో ఉండి పని చేసి ఉంటారు. సో ఇట్లా పని నుంచి మళ్ళీ బడికి రావడము, ఈ కొత్త కొత్త పుస్తకాలు ఇవన్నీ వస్తాయి కాబట్టి అదొక ఎంజాయ్మెంట్. కొత్త పుస్తకాలు ఇస్తారు, కొత్త బట్టలు ఇస్తారు, అదొక ఎంజాయ్మెంట్. బట్ schools ఈ మానసికమైన ఆందోళనలో ఉన్న పిల్లలు లేదా వాళ్ళ మానసిక స్థితిగతులను అర్థం చేసుకోవడానికి ఈ ప్రారంభ విద్యా సంవత్సరం ప్రారంభంలో schools ఎక్విప్ అయి ఉండాలి, టీచర్స్ ఎక్విప్ అయి ఉండాలి. అందరూ సమానంగా స్కూల్కు రాలేదు అనేది ఒకటి చాలా ముఖ్యమైన అంశం. ఇంకొకటి చాలా ఒక సున్నితమైన అంశం, సెన్సిటివ్ అంశం ఏమిటంటే ఈ సమ ఈ ఎండాకాలంలో కొంతమంది పిల్లలు వివిధ రకాలైన ప్రమాదాలకు గురై ఉంటారు, కొందరు చనిపోయి ఉంటారు.
హ్మ్.
ఆ school మౌన్ చేయాలన్నా, ఆ స్కూల్లో ఓన్లీ ఆబ్సెంట్ వేస్తారా, డ్రాప్అవుట్ రాస్తారా, ఆ పాప ఎక్కడ ఉంది, ఏమైంది, ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి మిస్ అయింది కదా, ఆ సంప్రదాయం కూడా మన దగ్గర కనిపించదు. బట్ ఆ దాని మీద కూడా దృష్టి పెట్టాలి మనం. అంటే నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ నెక్స్ట్ ఈ పిల్లలు చర్చ చేస్తే ఈతకు పోయి ఉంటారు. మనం పేపర్లలో చూసాం ఎండాకాలంలో ఈతకు పోయి ఈత రాని పిల్లలు ముగ్గురు నలుగురు డ్రౌన్ అయ్యినరు చెరువులో అని చెప్పి యాక్సిడెంట్లో చనిపోయారు.
హ్మ్.
ఇటువంటి పిల్లలంతా స్కూల్కి సంబంధించిన పిల్లలు. School as usual, business as usual కాకుండా నా బడికి వచ్చిన పిల్లలందరూ క్షేమంగా వచ్చారా, క్షేమంగా ఉన్నారా, సంతోషంగా వచ్చారా, దుఃఖాలలో ఉన్నారా, ఎలా ఉన్నారు అని మాట్లాడడానికి డే వన్ నుంచి పాఠ్యాంశాలు కాకుండా మాట్లాడడానికి ఒక మంచి వాతావరణం ఏర్పరిస్తే పిల్లలకు సంతోషంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.